ఈరోజు దేవుని వాగ్దానం: మరణము ఆయనను బంధించుట అసాధ్యము. అపోస్తుల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. Today's God promise: It was impossible for death to keep its hold on him. అపోస్తుల గ్రంథం chapter two twenty four. Amen. వాక్య ధ్యానం చేసుకుందాం. దేవుడు మనకు ఈరోజు ఇచ్చిన వాగ్దానంను బట్టి దేవునికి స్తోత్రాలు. దేవుణ్ణి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరణం అనేది బంధించడం అసాధ్యము. మన యేసుక్రీస్తు ప్రభు వారిని మరణం బంధించాలని చూసినప్పటికీ కూడా ఆయన మాట ఇచ్చిన ప్రకారంగా మూడు రోజుల తర్వాత లేచెను. మరణము ఆయన్ను బంధించుట అనేది అసాధ్యము. దేవునికి సమస్తము సాధ్యమే. భూమి ఆకాశము కేవలం దేవుని మాట చేత ఏర్పడ్డాయి. ఈ సృష్టి దేవుని మాట చేత మాత్రమే ఏర్పడ్డాయి. నీ నా సమస్యలు దేవునికి సమస్యలే కాదు. ఎముకలకే ప్రాణం పోశాడు మన దేవుడు, అంత గొప్ప దేవుడు. కావున తనని సిలువ వేసిన వారినే క్షమింపగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు. కావున దేవునికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. ఈ సృష్టే దేవుని సృష్టించాడంటే ఇంకా నీకున్న సమస్యలు నాకున్న సమస్యలు చీమ కంటే చిన్నవి దేవుడికి. దేవుని పైన నమ్మికతో దేవునికి మొరపెట్టుట ఎంతో మంచిది. ఈ భూమి మీద మనకు ఎవరికైనా బాధలు చెప్పుకుంటే హేళన చేస్తారు. మనం ఏదైనా తప్పు చేసినామంటే కన్నా పది మందికి తెలిస్తే కన్నా మనల్ని హేళన చేసి తిట్టి మనల్ని బహిష్కరిస్తారు. వీడు చెడ్డోడు అని సర్టిఫికెట్ ఇస్తారు. కానీ దేవుడికి చెప్పుకుంటే హత్తుకొని ఆ దేవుడు హత్తుకొని మనల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా విడనాడకుండా మనకు సహాయం చేస్తాడు. దేవుడు తప్ప మనకు సహాయం చేయవారు ఇంకెవ్వరునూ లేరు. దేవునికి సమస్తము సాధ్యమే, అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు. దేవునికి అడ్డుకట్ట అంటూ ఏదీ లేదు. దేవుడు హెచ్చించాలి అని మనల్ని అనుకుంటే గన మన చిటికలో కన్ను మాత్ర సమయంలో హెచ్చింపగలడు. దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు ఈ చిన్ని వాక్య ధ్యానమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించగలరు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, సర్వశక్తి గల సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలయ, స్తుతులయ.
వాక్య ధ్యానం చేసుకున్నప్పుడు నాయన తండ్రి మీరు జ్ఞానం ఇచ్చినందుకు వేలాది వందనాలు, స్తోత్రాలయ. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి ఉన్న సమస్యలు నాయన తండ్రి ఈనాడు మీరు తీర్చివేయండి అయ్యా. తీర్చివేసి నాయన తండ్రి వారికి కావాల్సిన అర్కలను నాయన అవసరతలను నాయన తీర్చండి నాయన తండ్రి. ఈనాడు నాయన తండ్రి యవ్వనస్తులు నాయన తండ్రి అనేక డిప్రెషన్తో నాయన తండ్రి బాధపడుతున్నారు నాయన. నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు నాయన తండ్రి. కుటుంబాన్ని పోషించలేక నాయన తండ్రి అనేక మంది బాధపడుతున్నారు నాయన తండ్రి. అనేక మంది యవ్వనస్తులు నాయన వివాహాలు జరగక నాయన తండ్రి పక్క వారితో నాయన హేళన చేయబడుతున్నారు నాయన. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారి ఎముకతో వారిని జత చేసి వివాహాన్ని జరిపించండి నాయన తండ్రి. గర్భఫలం లేని అనేక మంది తల్లులు నాయన తండ్రి అనేక మంది దగ్గర నాయన తండ్రి వాళ్ళు నాయన హేళనకు గురవుతున్నారు నాయన. మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వాళ్ళ గర్భఫలాలను దయచేయండి నాయన తండ్రి. అనేక మంది నాయన వృద్ధులు నాయన తండ్రి అనేక బాధలతో రోగాలతో రోధిస్తున్నారు నాయన. వారిని ప్రముఖంగా జ్ఞాపకం చేసుకొని వారిని దీవించి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇవ్వండి నాయన తండ్రి. మరీ మరీ నాయన తండ్రి చిన్న పిల్లలనైనా ఈ ఎండ తాపాన్ని భరించలేక నాయన తండ్రి వడదెబ్బకు లోనవుతున్నారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మంది నాయన తండ్రి అప్పుల బాధలు కూరుకుపోయి ఉన్నారు నాయన తండ్రి. అప్పులు కట్టలేక నాయన తండ్రి ఆత్మాహుతి ప్రయత్నం చేస్తున్నారు నాయన తండ్రి. వారిని ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి నాయన తండ్రి ఆత్మహత్య ప్రయత్నాన్ని మానుకునేటట్లు నాయన తండ్రి మీరు చేయండి నాయన. అప్పుల బాధ నుండి వారిని నాయన తండ్రి బయటికి ప్రాలదోలండి నాయన తండ్రి. మీరు గొప్ప దేవుడు నాయన, మీకు సమస్తము సాధ్యమేనాయన. మీకు అసాధ్యమైనదంటే ఈ లోకంలో ఏమీ లేదు నాయన తండ్రి. ఎముకలకే ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడు నాయన తండ్రి మీరు. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నాయన తండ్రి. మేము మొరపెట్టుతుండగా నాయన మా ప్రార్థన వింటున్న గొప్ప దేవ మీకు స్తోత్రాలయ, స్తుతులయ. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమయ్యా? ఏమిచ్చి మీ రుణం మేము తీర్చుకోలేము నాయన తండ్రి. అయినప్పటికీ మేము పాపులమైనప్పటికీ నాయన తండ్రి మా ప్రార్థన వింటున్న దేవా మీకు స్తోత్రాలు, స్తుతులయ. గొప్ప దేవుడు నాయన తండ్రి, మీరు మిమ్మల్ని సిలువ వేసిన వారిని సైతం క్షమింపగల క్షమాపణ గుణం మీకు మాత్రమే కలిగి ఉన్నారు నాయన. దాన్ని బట్టి స్తోత్రాలు, స్తుతులయ. గడిచిన రాత్రి కాలం అంతా నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. చేసుకొని మళ్ళీ నాయన పగటి కాలంకు మళ్ళీ తిరగా మమ్మల్ని ప్రార్థనలో ఏకీభవించగల అద్భుతమైన దీవెన ఇచ్చినందుకు మీకు స్తోత్రాలయ, స్తుతులయ. మరలా మేము నాయన తండ్రి రాత్రి ప్రార్థనకు నాయన తండ్రి ఏకీభవించి నాయన ప్రార్థనలో నాయన మిమ్మల్ని మొరపెట్టుకుట్టుకు నాయన తండ్రి మాకు భాగ్యాన్ని ఇవ్వమని నాయన బతిమాలుకుంటున్నాం నాయన. మీరు తప్ప నాయన మాకు సహాయము చేయవారు ఎవరునూ లేరు నాయన తండ్రి. మా తల్లి తండ్రి వల్లే నాయన తండ్రి ఆదరించేవారు కేవలం మీరు మాత్రమే నాయన తండ్రి. దాన్ని బట్టి మీకు స్తోత్రాలయ, స్తుతులయ నాయన తండ్రి. మేము ఇంకా మీ సేవలో వాడబడేటట్లు నాయన తండ్రి మీరు మమ్మల్ని నాన్న తండ్రి ఆశీర్వదించి దీవించండి నాయన తండ్రి. మాకు కేవలం నాయన తండ్రి మీ ప్రేమ మాత్రమే నాయన దక్కాలి నాయన తండ్రి. మీ ఆశీస్సులు నాయన తండ్రి మా వెంట ఉండాలని నాయన తండ్రి కోరుకుంటున్నామయ్యా. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. మాకున్న సమస్యలను మీరు తీర్చమని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను ప్రభువ. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్.